నిన్న ఉదయాన్నే దేవునికి దర్శనం చేసుకుని డైరెక్ట్ గా ఇక్కడికి రావడం అయింది ముఖ్యంగా నేను చెప్పేసిందంటే అనకాపురంలో ఏదైతే ఈ కుటుంబం పైన నమకం పెట్టుకుని భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అభ్యర్థిగా నాకు భారీ మెజారిటీతో ఓట్లు వేసి నిర్మించిన అనకాపల్లి ఓటర్లు అందరికీ కూడా పేరు పేరున నా బాధాన్ని ఎందుకంటే జీవితంలో మర్చిపోయినంత విధంగా మొట్టమొదటిసారి పోటీ చేసినప్పటికీ మూడు లక్షల మెజార్టీతో కల్పించిన అక్కడి భారతీయ జనతా పార్టీ నాయకులకి తెలుగుదేశం పార్టీ నాయకులకి కార్యకర్తలకి జనసేన నాయకులకి కార్యకర్తలకి ఈ నియోజకవాసీలకి అర్థం చేసిన ప్రజలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నేను ఏదైతే ఎలక్షన్స్ లో చెప్పానో దానికి ఈ అకాశం నియోజకవర్గంలో యువతకు ఉంది ఇక్కడ పరిశ్రమలు రావాలి పరిశ్రమలు వస్తేనే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి జరుగుతుంది ఇక్కడ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాయని చెప్పింది ఆట ప్రకారం తప్పకుండా ప్రజలు సీఎం రమేష్ కావాలని ఓటు లేని చాలా మంది ఎలక్షన్స్ తో రకరకాలుగా చెప్పారు బయట ప్రాంతం నుంచి వచ్చాడు ఇక్కడ ఎలా చేస్తాడు అని నేను ఒకటే చెప్పాను ఇప్పుడు మనకు అమ్మాయి ఉంటే మంచి సంబంధం కోసం చూస్తామో లేకుంటే ఆవులు కూడా చూస్తాం ఎక్కడ మంచి సంబంధం ఉంటే అక్కడ చెప్తాం అలాగా నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ప్రజలు నాకు పట్టం కట్టిన తర్వాత నేను ఇక్కడే ఉండి ఈ ప్రజలకు అందుబాటులో ఉండి ఈ అనకాపలికి మంచిగా ప్రజలు ఏ విధంగా కోరుకుంటున్నారో ప్రజలు ఏ విధంగా ఎక్స్పెక్టేషన్స్ పెడుతున్నారో అంతకు రెడ్డి దుస్థాహంతోనే ఇక్కడే పనిచేసి ఇక్కడే నివాసం కూడా ఏర్పాటు చేసుకుంటామని చెప్పేసి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏ విధంగా నల్ల మూడోసారి ప్రధానమంత్రి అయినారు ఎందుకు చెప్తున్నానంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రించినప్పుడు నలభై రెండు పార్లమెంట్లు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ లో ఇప్పుడు తర్వాత ఇరవై వచ్చినాయి ఉంటే మనం శక్తి ఎక్కువ ఉండేదని అయినా కూడా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచక భావన వల్ల ప్రజలు ఏం చేశారంటే ఈ కూటమి ఎప్పటికీ విడిపోకుండా ఆంధ్రప్రదేశ్ పార్లమెంట్ సభ్యులతోనే కేంద్ర ప్రభుత్వం ఏర్పడి ఉండే విధంగా ఈరోజు తీర్పించారంటే నిజంగా వారికి హ్యాట్సార్ ఈ బంధం ఇలాగే కొనసాగుతుంది ఇంకా ఐదు సంవత్సరాలు కూడా ఇంకా మెరుగైన విధానాలతో ఇంకా బలంగా ఇరవై ఐదు ఇరవై ఐదు వచ్చే విధంగా ఈ కూటమి పనిచేస్తుంది ఎందుకంటే ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ లో ఉండే ఇరవై ఒక్క మంది ఎంపీలతో ప్రభుత్వం ఉంది అని అందరికీ తెలుసు ఇదే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమైన కీలకం పాత్ర పోషిస్తా కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఈ ఐదు సంవత్సరాల్లో ఎంత నష్టపోయిందో మనం చూశాం అరాచక పాలన అభివృద్ధి లేకుండా ఏదో కొంచెం పడేసి వేరే రూపంలో ప్రజల స్వయం దోచుకున్నారు వారందరినీ కూడా ఆంధ్రప్రదేశ్లో ఐదు సంవత్సరాలు జరిగిన దందాలన్నీ కూడా ఎంక్వైరీ చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారిని నేను కూడా పోవడం జరుగుతుంది రాబోతుండగానే పోవడం జరుగుతుంది ఆ కాపీస్ కూడా మీడియాకు విడుదల చేస్తారు నాకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుసు ఆ ఇన్ఫర్మేషన్ అన్ని కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తామని చెప్పేసి తెలియజేస్తాం ఒకటి కాదు రెండు కాదు అందరూ అసలు ఏపీ మన ఏపీ అయితే ఇరవై కార్పొరేషన్ ఇరవై ఇరవై ఐదు కోట్ల రూపాయలు వాళ్ళకి సాలరీ ఇస్తారు దాదాపు నాలుగు వేల మంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఇరవై ఐదు కోట్లు అంటే ముప్పై వేల రూపాయలు షాప్ లో పనిచేస్తాం ఇస్తూ వాళ్ళ దగ్గర నుంచి ఐదు వేల రూపాయలు తీసుకొని నెలకు ఐదు కోట్ల రూపాయలు విక్రెడ్డి జోగిలింగ్ అంటే ఏమనుకోవాలి అలాగే సెక్యూరిటీ సెక్యూరిటీ పదహైదు వందల మంది ఉంటే వారికి శాలరీల నుంచి మంత్లీ వన్ అండ్ హాఫ్ ఇంటర్వ్యూ అంటే అంటే నేను చెప్పేది ఎంప్లాయీస్ దగ్గర నుంచి బ్యాగ్ తీసుకొని పని చేస్తున్నారంటే మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలో చూడండి